మన యొక్క పెనుగంగ మన సారి గోదావరి నది గోదావరి నది నుంచి నిర్మల్ జిల్లాలోకి ప్రవేశించడం జరిగింది గౌరవ పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా గమనించగలరు ఈరోజు సుభాష్ గార్డెన్ యొక్క మా యొక్క విజ్ఞాన విహార యాత్రను ముగించుకొని మేము రావడం జరిగింది ఇప్పుడు సుభాష్ గార్డెను వెళ్ళిన అక్కడ నుంచి బయలుదేరి ప్రజెంట్ నిర్మల్ జిల్లాలోకి సార్ కావడం జరిగింది గౌరవ పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా గమనించగలరు ఈ యొక్క లింకును షేర్ చేస్తున్నారు మన గ్రూప్లో కాసేపట్లో నిర్మల్ చేరుకోబోతున్నాము

నిర్మల్ జిల్లాకి ప్రవేశించాము గోదావరి నది పిల్లలు చూసారా చూసి లక్షించడం జరిగింది గౌరవ పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా కాసేపట్లో ఇక్కడ గంజాల్ టోల్ ప్లాజా

దాటేసి ఇక్కడ నిర్మల్లకు కాసేపట్లో చేరుకోబోతున్నాము పిల్లలందరూ కూడా క్షేమంగా ఉన్నారు చరణ్వాడు పిల్లలు పిల్లలు మీకు కొన్ని ప్రశ్నలు అడుగుతాను జవాబులు చెప్తారా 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 ఓకే వెరీ గుడ్ వాట్ ఈస్ ద నేమ్ ఆఫ్ వాట్ ఈస్ ద నేమ్ ఆఫ్ అవర్ ప్రైమ్ మినిస్టర్ పిల్లలు పిల్లలు వినబడుతుందా వాట్ ఈస్ ద నేమ్ ఆఫ్ అవర్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ సారు వాట్ ఈర్ ప్రెసిడెంట్ ద నేమ్ ఆఫ్ అవర్ ప్రెసిడెంట్ వెరీ గుడ్ ద్రౌపది ముర్ము మేడం వాట్ ఈస్ ద నేమ్ ఆఫ్ అవర్ చీఫ్ మినిస్టర్ ప్రస్తుతం ప్రజెంట్ రేవంత్ రెడ్డి సారు ఎవరు పిల్లలు వాట్ ఇస్ ద నేమ్ ఆఫ్ అవర్ గవర్నర్ సాయి సౌందర్యరాజన్ మేడం వెరీ గుడ్ వాట్ ఈస్ ద నేమ్ ఆఫ్ అవర్ కలెక్టర్ నేమ్ వాట్ ఇస్ ద నేమ్ ఆఫ్ అవర్ కలెక్టర్ నేమ్ వెరీ గుడ్ రాహుల్ రాజ్ సార్ ఓకే పిల్లలు వెరీ గుడ్ మనం ఇప్పుడు కాసేపట్లో నిర్మల్ జిల్లాకు నిర్మల్ జిల్లా కేంద్రానికి చేరుకోబోతున్నాము అక్షత ఏమన్నావు కాసేపట్లో నిర్మల్ వచ్చేసింది నిర్మల్ జిల్లా కేంద్రానికి చేరుకోబోతున్నాము నిర్మల్ జిల్లా కేంద్రానికి చేరుకోబోతున్నాము టైమా టైము చూస్తా సిక్స్ బేట ఆరు గంటల మూడు నిమిషాలు నిర్మల్ జిల్లా కేంద్రానికి చేరుకోబోతున్నాము బైపాస్ నుండి గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు తల్లిదండ్రులు అందరు గమనించగలరు నిర్మల్ జిల్లా కేంద్రానికి మేము చేరుకుంటున్నాము తర్వాత అక్కడ నుంచి నిర్మల్ జిల్లాలో నిర్మల్ జిల్లా కేంద్రంలో భోజనం చేసి తర్వాత మేము ఊరికి వస్తాము ఓకే అందరికి బాయ్